ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ 4వ తారీఖు అండి. రైతు భరోసా సొమ్ము అనేది ఇప్పటి వరకు 4 ఎకరాల వరకు అయితే జమ కావడం జరిగింది. తాజాగా పెండింగ్ రైతులకు, అదేవిధంగా 4 ఎకరాల పైన రైతులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రభుత్వ పథకాలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన సమాచారం అయితే అందాయన్నమాట. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. హై ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా వరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో 4 ఎకరాల లోపున రైతులకైతే నిధులు అనేది జమ చేయడం జరిగింది. అయితే కొంతమందికి వచ్చాయన్నమాట, కొంతమందికి రాలేదు. వాస్తవానికి 5 ఎకరాలు నుంచి 10-15 ఎకరాల వరకు రైతు భరోసా సొమ్ము అనేది నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, ఈ నెలలో ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరి నిధులకు సంబంధించి ఒక లేటెస్ట్ మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. తెలంగాణ రైతు భరోసా సంబంధించి ఇప్పటికే నేతన్నకు భరోసా పథకాన్ని అనేది కొత్త పథకాన్ని అమలు చేయనుందనమాట. ఇందుకు సంబంధించి మార్గదర్శకాలు తాజాగా విడుదల చేయడం జరిగింది. ఈ స్కీమ్ అమలు కోసం 48 కోట్లను ప్రభుత్వం అనేది కేటాయించిందనమాట. సంవత్సరానికి 2 విడతలు వచ్చేసి నేత మరియు అనుబంధ కార్మికులకు వేతన ప్రోత్సాహం ఈ స్కీమ్ కింద 40,000 మంది లబ్ధి చేకూరుతుందనమాట. ఈ స్కీమ్ సంబంధించి వివరాలు రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే వెల్లడించడం జరిగిందనమాట. సో ఇక ఇందుకు సంబంధించి మార్గదర్శకాలు కూడా రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే అందిస్తారనమాట. ఇక అంటే గరిష్టంగా సంవత్సరానికి నేతకు 6,000 రూపాయలు అందించబడుతుంది. ఈ స్కీమ్ దాదాపు 40,000 మంది చేనేత కార్మికులకైతే వర్తిస్తుందని చెప్పడం జరిగిందనమాట. 18 సంవత్సరాలు నిండిన వారికి అర్హులు అన్నమాట. సో ఈ పథకానికి సంబంధించి నేతన్న భరోసా పథకం అని చెప్పవచ్చు అనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్రంలో అన్నదాతలకు పెట్టుబడి సాయాన్ని అందిస్తున్న విషయం తెలిసిందే. ప్రతి ఏడాది కూడా మనకు ఖరీఫ్ రబీ సీజన్లు రెండు ఉంటాయి. ఎకరానికి ప్రభుత్వం 12,000 రూపాయలు రెండు విడతల రైతుల ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది కదా. తాజాగా వచ్చేసి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా పథకం అనేది జనవరి 26 తారీఖున ప్రారంభించారు. తర్వాత 20 నుంచి సోమవారం ఇక గ్రామాల వారీగా అంటే ఎలా రిలీజ్ చేశారు ఏందని చూసుకున్నట్లయితే 577 మండలాల్లో గ్రామం చొప్పున పైలట్ ప్రాజెక్ట్ సెలెక్ట్ చేశారు. తర్వాత వచ్చేసి జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఇలా ప్రభుత్వం విడతల వారు 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాల లోపున్న రైతులకు అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. సో దీనివల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే చాలామందికి రైతు భరోసా అనేది జమ చేయడం జరిగింది 5,100 కోట్ల మేర. అయితే యాసంగి సీజన్ 2025 ఆర్థిక సంవత్సరం నుంచి కేటాయించడం జరిగింది. అయితే మిగిలిపోయిన రైతులు ఇప్పుడు 4 ఎకరాల వరకు పడిందంటే 5, 10, 10 ఎకరాల వరకు మరి ఎప్పటి నుంచి జమ అవుతుందని చెప్పి చాలా మంది ఎదురు చూశారు. అయితే గతంలో మనకు చెప్పిన విధానం చూసుకున్నట్లయితే మార్చి 15 తారీఖుల డెడ్ లైన్, అప్పటి వరకు రిలీజ్ చేస్తామని చెప్పారు. తాజాగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉండడం వల్ల ఈ రైతు భరోసా సొమ్ము అనేది నిధులు అనేది జమ చేయలేకపోయామని ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్బీఐ దగ్గర నుంచి కొత్తగా ఈ మొన్నగాక మొన్న 1500 కోట్ల రూపాయలు ఇలా రిలీజ్ చేయడం జరిగిందనమాట. అంటే తీసుకోవడం జరిగింది అప్పు. అంటే మొత్తం 2 నెలల కాలంలో 10,500 కోట్ల రూపాయలు అనేది జమ అంటే సిద్ధం చేసుకోవడం జరిగింది ఆర్థిక శాఖ. సో ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖ ఆదేశాలు జారీ చేశారు. ఇది రైతులకు సంబంధించినటువంటి సొమ్ము అనేది రెడీ చేయాలని, మిగిలిన అంటే 9,600 కోట్లు ఇప్పటి వరకు జమ చేసిన వాటితో పాటు మిగతా వాటికి కూడా నిధులు సర్దుబాటు చేయాలని ఆదేశాలు జారీ చేయడంతో ఈసారి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ముందుగా పడుతున్నాయి కాబట్టి జూన్ నెల వచ్చిందంటే ఖరీఫ్ సీజన్, వానాకాలం ఆ ఖరీఫ్ సీజన్ అనేది ప్రారంభం కావడంతో ప్రభుత్వం ఇక రైతు భరోసా సొమ్ము అనేది ఒకే దఫలో దాదాపు 12,000 రూపాయలు రైతుల ఖాతాలో అయితే జమ చేయాలని, రాష్ట్రంలో యాసంగి సీజన్ లెక్కను చూసుకున్నట్లయితే అంటే 152 లక్షల ఎకరాల్లో సాగు చేశారు. అందులో వచ్చేసి 83 లక్షల మందికి రైతు భరోసా సొమ్ము అందించారు. మిగిలిపోయిన రైతులు 13 లక్షల మంది అయితే ఉన్నారు. వారికి అయితే రిలీజ్ చేయాల్సి దాదాపు ఇప్పుడు రెండు కలిపి ఖరీఫ్ రబీ సీజన్ రెండు కలిపి ఒకేసారి దాదాపు 70 లక్షల మంది రైతులకు ప్రయోజనం లభించడానికి ఇందుకోసం సుమారుగా 15,000 కోట్లు అనేది ఖర్చు చేయాలని అవసరం అవుతాయని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు అన్నమాట. సో ఇక ప్రభుత్వం వచ్చేసి ఇప్పటివరకు రైతు భరోసా అనేది 26,000 కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. రైతన్నలకు సంబంధించి అంతా కూడా మేలు జరిగే విధంగా బోనస్ డబ్బులు 500 రూపాయలు అందిస్తున్నారు. ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొంతమందికి అయితే నిధులు జమ అయ్యి కొంతమందికి అయితే నిధులు జమ కాలేదన్నమాట. డబ్బులు ఎవరికైతే ఉన్నారో వారికి క్లియర్ చేసే విధంగా అంటే రైతుల దగ్గర రెవెన్యూ అధికారులు అదేవిధంగా అధికారులు కొన్ని సమన్వయ లోపం వల్ల సాగు చేస్తున్న భూమి సాగు లేని భూమి కిందికి వెళ్ళడం, దీనివల్ల తెలంగాణ రాష్ట్రంలో కొంతమందికి మాత్రమే నిధులు జమ కావడం, కొంతమందికి నిధులు అనేది జమ కాలేదన్నమాట. అటువంటి వారు వ్యవసాయ అధికారి దగ్గరికి వెళ్ళి నేరుగా ఐఎఫ్సి కోడ్ పట్టా పాస్ పుస్తకం ఎందుకు జమ కాలేదు ఏందనేది చాలా మంది ఇచ్చారన్నమాట. దానివల్ల రైతు భరోసా సొమ్ము అనేది భూభారతిలో ప్రత్యేక కాలంలో ఏర్పాటు చేసిన దాంట్లో ప్రొసీడింగ్ అయితే ఇచ్చారనమాట. దీనివల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి 2 నుంచి 3 రోజులకు ఒకసారి 100 నుంచి 200 కోట్లు రైతు భరోసా సొమ్ము అనేది టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి నిధులు అనేది జమ అవుతాయి. కాబట్టి ఈ రోజు కూడా డబ్బులు అనేది జమ కావడానికి అవకాశాలు అయితే ఉంది. కానీ అఫీషియల్ గా చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు రైతు భరోసా సొమ్ము అనేది 3.5 ఎకరాలు కుదిరితే 4 ఎకరాల లోపు మాత్రం 5, 6 ఇలా విడతల వారీగా రిలీజ్ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అసలు వాస్తవానికి రైతు భరోసా సొమ్ము అనేది నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందంటే జూన్ చివరి వారంలో అని చెప్పారు. కాబట్టి మూడో వారం అంటే 15 తారీఖు నుంచి జూన్ 15 తారీఖు నుంచి జూలై వరకు కంటిన్యూ అవుతుందని చెప్పేసే విధంగా ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే అందుతున్నాయి. కాబట్టి రైతు భరోసా సొమ్ము విషయంలో వరకు అయితే జమ చేయడానికి అవకాశాలు అయితే ఉంది. ఈసారి మాత్రం రెండు కలిపి 12,000 రూపాయలు అయితే జమ చేయనున్నారు. మరి ఏ రకంగా ముందుకెళ్తారు ఏంటి? చాలా మంది రైతులు అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. ఇప్పటి వరకు 4 ఎకరాల లోపు వచ్చిన వారికి పంట పెట్టుబడి సాయం కోసం జూన్ నెల వచ్చిందంటే రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతుంటారు కాబట్టి వారికి సాయం చేయాలని చెప్పేసి రైతులు ఆలోచిస్తున్నారు. దాంతో పాటు ఇప్పుడు 4 ఎకరాల పైన ఉన్న రైతులు కూడా తమకు 2 విడతల అంటే 5-5 అంటే 10 ఎకరాల వరకు దాదాపు 60,000 రూపాయలు ఇలా ఇస్తే ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే తమకు ఉండవని పంట పెట్టుబడి సాయం అందిస్తున్నందుకు చాలా రైతులు అంటే వ్యవసాయం సంబంధించి తీరుతాయని చెప్పేసి చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అనమాట. ఎందుకంటే రేపు మధ్యాహ్నం 3 గంటల వరకు కేబినెట్ భేటీ అయితే ఉంది మంత్రులకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ఒకసారి రివ్యూ అయితే నిర్వహిస్తారు. రైతులకు అవసరం పంట పెట్టుబడి, రాజీవ్ వికాసం, ఇంకా లీస్ట్ ఇవ్వకపోవడం, భారత్ ఎలా పనిచేస్తుంది, సాదా బైనామాలు ఇలాంటివన్నింటిని కూడా ఒకసారి రివ్యూ అయితే నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఎలాంటి పథకాలు ముందుకెళ్తున్నాయి, ఎలాంటి పథకాలు ఏంటి అనేది వీటిపైన కులంకుశంగా నివేదిక అనేది చర్చించనున్నారనమాట. సో దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే రైతు భరోసా సొమ్ము అనేది జమ చేయడానికి ప్రభుత్వం అన్ని విధాల అర్హులకు ఇవ్వకుండా సాగు చేస్తున్న వారికే ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. సీజన్ అనేది ఎంతమందికి రిలీజ్ చేస్తారు ఏంది దీన్ని బట్టి చూసుకున్నట్లయితే మనకు వచ్చే సీజన్లు అనేది మ్యాస్టేజ్ గా రూల్స్ అనేది ఫాలో కావడం అయితే జరుగుతుంది అనమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి రైతులకు సంబంధించినట్టు కొన్ని ముఖ్యమైన తాజా సమాచారం అండి. అయితే ఇందిరామహిళకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. కొంతమందికి ఇచ్చారనమాట, కొంతమందికి ఇంకా రాలేదంటున్నారు. ఇక సెకండ్ విడతకు సంబంధించి చాలా మంది లిస్ట్ అనేది పేరు అనేది వచ్చిందనమాట. వారు హ్యాపీ, ఎందుకంటే వరకు కట్టుకుంటే తప్పనిసరిగా 1,00,000 రూపాయలు, మొత్తం 4 విడతలు వచ్చేసి ఎస్టీ ఎస్టీ అంటే ఎస్సీ ఎస్టీ కేటగిరీ వరకు వచ్చేసి 6 లక్షల రూపాయలు, మిగతా వరకు 5 లక్షల రూపాయలు జమ చేస్తున్నారు. కాబట్టి మొదటి విడత చాలా మంది కంప్లీట్ చేసుకున్నారు. ఇక సెకండ్ విడతకు సంబంధించి ప్రభుత్వం అయితే ప్రధానంగా అక్టోబర్ 2 తారీఖున రాజీవ్ వికాసం సంబంధించిన స్కీమ్ అనేది లక్షల లోపు ఎవరైతే ఇతరులకు రాజీవ్ వికాసం పథకానికి సంబంధించి చేకూరుస్తామని చెప్పడం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు జూన్ 2 తారీఖునే మహిళలకు సంబంధించి ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది అనమాట. కొన్ని చోట్ల అయితే.